Hi, hello, welcome to my channel. ఈరోజు మంచి శుభవార్త వచ్చానండి. అదేంటంటే మద్యం ప్రియులకు మాత్రమే, మద్యం సేవించే వారికి ఇది పెద్ద శుభవార్తనే చెప్పాలి. వేలు వేలు పోసి మందు తాగుతూ ఉంటారు కదా. మన అక్టోబర్ 1వ తారీఖు నుంచి మన ఆంధ్రప్రదేశ్లో మందు రేట్లు భారీగా తగ్గనున్నాయండి. అలాగే నాణ్యమైన మందు కూడా లభిస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే మన ఏపీ మినిస్టర్స్ అందరూ కలిపి ఎన్నికల్లో నాణ్యమైన మందు అందిస్తామని ఎలా అయినా ప్రమాణం చేసి చెప్పారు కాబట్టి. అలాగే ఇప్పుడు అక్టోబర్ 1 నుంచి అయితే అమల్లోకి రాబోతుందండి. ఏదైనా క్వార్టర్ 80 నుంచి 90 లోపే ఉండేటట్టు, అది కూడా నాణ్యమైన మందు అని చెప్పుకోవచ్చండి. అందుకని మద్యం ప్రియులకి శుభవార్త అనే చెప్పొచ్చండి. అక్టోబర్ 1వ తేదీ నుంచి నూతన మద్య విధానం అమల్లోకి రానుంది. నూతన మద్యం విధానంలో మద్యం రేట్లు భారీగా తగ్గనున్నాయి. మరోవైపు కొత్త మద్య విధానంపై ఏపీ ప్రభుత్వం కసరత్తు తుది దశకు చేరుకుంది. నూతన మద్య విధానం తయారీ కోసం ఇప్పటికే ఎక్సైజ్ శాఖ బృందాలు 6 రాష్ట్రాల్లో పర్యటించాయి. తమిళనాడు, కేరళ, రాజస్థాన్, యూపీ, తెలంగాణ, ఢిల్లీలలో అనుసరించి మద్యం విధానాలు, మద్యం రేట్లు, నాణ్యతపై అధ్యయనం చేశాయి. ఈ అధ్యయనాల ఆధారంగా నూతన మద్యం పాలసీ, ప్రొక్యూర్మెంట్ పాలసీపై కార్యాచరణ రూపొందించాయి. మరో 2 రోజుల్లో దీనిపై ప్రభుత్వానికి ఎక్సైజ్ శాఖ అధికారులు నివేదిక సమర్పించనున్నారు. మరోవైపు ఎన్నికల సమయంలో నాణ్యమైన మద్యాన్ని అందుబాటులో తెస్తామని మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఈ హామీ మేరకు నూతన మద్య విధానం మద్యం రేట్లు భారీగా తగ్గనున్నట్లు తెలుస్తుంది. అలాగే అన్ని ప్రముఖ బ్రాండ్లు అందుబాటులోకి తేవాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకోసం అన్ని ఎంఎన్సీ బ్రాండ్లకు అనుమతి ఇవ్వాలని యోచిస్తుంది. అన్ని ప్రముఖ బ్రాండ్లతో పాటు మద్యం రేట్లు కూడా అందరికీ అందుబాటులో ఉండాలని, క్వార్టర్ 80 నుంచి 90 లోపే ఉండాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో క్వార్టర్ బాటిల్ మద్యం సుమారు 250 వరకు ఉండేది. దీంతో తక్కువ ధర ముందు అందుబాటులో లేకపోవడంతో యువత గంజాయి, మత్తు పదార్థాల వైపు మక్కువ ఎక్కువ చూపారని ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకుని క్వార్టర్ బాటిల్ ధర 80 నుంచి 90 లోపే నిర్ధారించాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. మొత్తానికి ఈ కసరత్తు వీలైనంత త్వరగా పూర్తి చేసి అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి కొత్త ఎక్సైజ్ పాలసీని తీసుకువచ్చే దిశగా ఏపీ ప్రభుత్వం అధికారులు అడుగులు వేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. నూతన మద్య విధానంలో మద్యం దుకాణాల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అన్ని రాష్ట్రాలు పరిశీలించి మనకి కూడా మద్యం రేట్లు అందుబాటులో, సామాన్య మానవులకు కూడా అందుబాటులో ఇస్తున్న మన ఏపీ ప్రభుత్వానికైతే చాలా ధన్యవాదాలు చెప్పుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మద్యం ప్రియులకైతే ఇది పెద్ద శుభవార్తనే చెప్పాలండి. ఎందుకంటే చాలా వరకు అయితే రేటు తగ్గుతుంది కాబట్టి.